హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో విద్యాశాఖపై ఈరోజు సీఎం గారి మీటింగ్ జరిగింది. మరి చాలామంది ఈరోజు విద్యాశాఖ సంబంధించి రివ్యూలో మరి డిఎస్సి పైన ఉన్న అంశాలపై చర్చకు వచ్చాదని చాలామంది అడుగుతూ జరుగుతుంది. గత 4 రోజుల క్రితమే మరి సీఎం గారి విద్యాశాఖ రివ్యూ జరిగిన మరి ఈరోజు మళ్ళీ కూడా విద్యాశాఖ సమావేశంలో మరి ప్రధాన ఎజెండాగా మాత్రం యంగ్ ఇండియా స్కిల్ స్కూల్స్పై, మరి స్కిల్ డెవలప్మెంట్పై కావచ్చు, యంగ్ ఇండియా స్కూల్స్ ఏర్పాట్లపై సీఎం గారి సమీక్ష ఈరోజు కొనసాగింది. అలాగే రెసిడెన్షియల్ స్కూళ్ళ గురించి కూడా మరి రివ్యూలో జరిగింది. మరి ఈరోజు మనకున్న అప్డేట్ ప్రకారం డిఎస్సి పైన అయితే ఎలాంటి చర్చ జరగలేదు. కేవలం టెట్ నిర్వహించారని, ఫలితాలు విడుదల చేశామని మరి సీఎం గారికి విద్యాశాఖ అధికారులు చెప్పడం జరిగింది. అలాగే మరి చాలామంది అడుగుతున్న ప్రశ్న డిఎస్సి సంబంధించి మరి ఎప్పుడు వస్తుంది, ఎందుకంటే మార్చి 4వ తేదీతో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగుస్తుంది, మరి మార్చిలో వచ్చే అవకాశం ఉందని. వాస్తవానికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేకుంటే స్థానిక సంస్థల అంశం, అలాగే మరి బీసీ రిజర్వేషన్ కావచ్చు, మరి ఎస్సీ రిజర్వేషన్ కావచ్చు, ఇవన్నీ ఏం అంశాలు ఉన్న పలంగా అన్నీ రావడంతో ఒకవేళ ఈ అంశాలు రాకుంటే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం టెట్ ఫలితాలు వచ్చిన వెంటనే లేదా ఫిబ్రవరిలో మార్చిలో 100% డిఎస్సి నోటిఫికేషన్తో పాటు ఇతర నోటిఫికేషన్ వచ్చేది ఉండే. ముఖ్యంగా డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం 100% నోటిఫికేషన్ రావాల్సి ఉన్నప్పటికీ మరి మిగతా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆల్రెడీ మే తర్వాతనే విడుదల చేస్తాము, ఎందుకంటే ఆన్గోయింగ్ ప్రాసెస్ నోటిఫికేషన్ ఉన్నాయి కాబట్టి అవి ఇవ్వమని చెప్పడం జరిగింది. డిఎస్సి మాత్రం 100% ఫిబ్రవరి మార్చిలో వచ్చే ఉన్నప్పటికీ మరి అన్ని అంశాలు రావడంతో ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో మార్చి 4 వరకు అయితే ఎలాంటి నోటిఫికేషన్ రావడానికి వీల్లేదు. మరి అలాగే మరి ఎస్టీ ఎస్సీ రిజర్వేషన్ సంబంధించి మరి కేటగిరీ 1, 2, 3 అంటే ఏబీసీ వర్గీకరణ చేశారు కాబట్టి 1, 2, 3 వర్గీకరణ ప్రకారం గెజిట్ రాలే కాబట్టి ఖచ్చితంగా ఆ గెజిట్ వచ్చిన తర్వాతనే, చట్టరూపం దాల్చిన తర్వాతనే మరి అందుకు సంబంధించిన రోస్టర్ పాయింట్ రెడీ చేయడం ఇవన్నీ కూడా ఉంటుంది కాబట్టి మరి మార్చిలో కూడా నోటిఫికేషన్ రావడానికి అవకాశం తక్కువనే ఉన్నాయి. ఎందుకంటే అలాగే బీసీ రిజర్వేషన్ సంబంధించి కూడా మరొకసారి కూడా అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మరి ఇతరత్ర అంశాలు కూడా స్థానిక సంస్థలు మాత్రం మరి ఏప్రిల్, మే, జూన్ అంటున్నారు. అది ఇక ప్రభుత్వం వద్ద క్లారిటీ లేదు, ఎందుకంటే ప్రభుత్వం తలుచుకుంటే ఒక్కరోజు పని కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వం వాయిదా వేసింది కాబట్టి అనఫీషియల్గా వాయిదా వేశారు. అన్ని జిల్లాలో కూడా శిక్షణా కార్యక్రమాలు స్టాప్ అయ్యాయి కాబట్టి మనం ఆల్రెడీ అందుకే మొదటి నుంచి చెప్తున్నాం, డిఎస్సి నోటిఫికేషన్ ఏప్రిల్ తర్వాత రావడానికి అవకాశం ఉందని. ఆల్రెడీ మన విద్యాశాఖ కమిషనర్ కూడా గతంలో మనం గత వారం రోజుల కింద కలిసినప్పుడు కూడా ఆలోపు అన్ని అంశాలు క్లియర్ అయితే ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉందని చెప్పడం జరిగింది. మరి 6000 ఖాళీలు అయితే ప్రజెంట్ ఉన్నాయి, ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం ఉన్నాయని చెప్పడం జరిగింది. మరి ప్రస్తుతం మాత్రం మనం అభ్యర్థులు కూడా అందరు గమనించాలి, డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా టెట్ అనేది పూర్తయి ఫలితాలు కూడా విడుదల చేశారు. మరి గతంలో 4 నుంచి 5, 6, 7 సంవత్సరాలు కూడా మనకు సమయం తీసుకునేవారు. అనేక ఉద్యమాలు, ఆందోళనలు అనేక సార్లు ముట్టడి మనం అనేక సార్లు చేసాం. డిఎడ్ బీఎడ్ అభ్యర్థి సంఘం ఆధ్వర్యంలో వేల సార్లు ముట్టడి చేసాం. గత 2012 కూడా చేసాం, 2012 డిఎస్సి కావచ్చు, 2017 కావచ్చు, 2024 డిఎస్సి కావచ్చు, అనేక సార్లు పోరాటం చేసాం. కానీ ఇప్పుడు మాత్రం మరి వెంటనే డిఎస్సి రావడం అనేది అంటే వెంటనే ప్రకటిస్తామని మాత్రం ఖచ్చితంగా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మళ్ళీ 5-6 సంవత్సరాలు గ్యాప్ కాకుండా వెంటనే డిఎస్సి ఇస్తామన్నారు. మరి వెంటనే ఇచ్చే ఈ సమయంలో కేవలం డిఎస్సి ముగిసి మరి అక్టోబర్లో నియామకాలు పూర్తయ్యాయి కాబట్టి 6 నెలలు కూడా కాలేదు కాబట్టి 4 నెలలు ఇప్పటికైంది. ఒక నెల అటు ఇటు అయినా పర్లేదు, అభ్యర్థులు మాత్రం ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఎందుకంటే 4-5 సంవత్సరాలు గ్యాప్ ఉంటే అప్పుడు 4 నుంచి 5, 6, 7 సంవత్సరాలు గ్యాప్ ఉంటే అప్పుడు చాలా నష్టపోయేవారు. ఇప్పుడు మరి వెంటనే ఇస్తున్నారు కాబట్టి మార్చి కాకుండా ఏప్రిల్ మే లోపు 100% డిఎస్సి వస్తుంది. అందుకే మనం మొదటి నుంచి కూడా విద్యాశాఖ అధికారులు కూడా ఏప్రిల్ తర్వాతనే ఇస్తామని చెప్తున్నారు. ఆల్రెడీ మార్చి 4 వరకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం లేదు కాబట్టి మరి మార్చిలో బడ్జెట్ సమావేశాలు కావచ్చు, ఇతరత్ర అంశాలు ఉంటాయి. మరి ఆ లోపు అన్ని రిజర్వేషన్ అంశాలు తేలితే ఒకవేళ మార్చిలో వస్తే ఖచ్చితంగా ఇంకా బెటరే. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మాత్రం మనకు మే వరకు అంచనా వేసుకున్న మేలోపు వస్తుందని అనుకోండి. ఖచ్చితంగా మేలోపే డిఎస్సి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి మరి ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, స్థానిక సంస్థలకు సంబంధించి, ఎన్నికలకు సంబంధించి మరి ఉద్యోగ నోటిఫికేషన్ అడ్డంకి ఉన్నాయా, ఇవన్నీ కూడా మరి ఉద్యోగ నోటిఫికేషన్ ఎంతకాలం వాయిదా పడతాయి, మరి అందుకు సంబంధించి వార్తలు కూడా రేపు లేదా ఎల్లుండి కూడా పత్రికలు రాబోతున్నాయి. ఆల్రెడీ మన నిరుద్యోగ తరపున కూడా మరి మనం కోరడం జరిగింది. దీనికి సంబంధించి న్యూస్ కూడా డిఎస్సి పైన కూడా న్యూస్ హైలైట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా డిఎస్సి కూడా మనకు ఏప్రిల్ లేదా మే నెలలో, అంటే మార్చిలో ఒకవేళ రాకుండా 90% మనకు మార్చిలో ఒకవేళ నోటిఫికేషన్ రాకుండా ఖచ్చితంగా ఏప్రిల్ మేలో అయితే అవకాశం ఉంది. స్థానిక సంస్థలు ఉన్నా లేకున్నా ఖచ్చితంగా మనకైతే ఏప్రిల్ మేలో మరొక నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి ఖచ్చితంగా కసరత్తు జరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఆల్రెడీ 6000 ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఏప్రిల్ మేలో మనకు వచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తానికి అయితే మనకు మే లోపు వస్తాయని ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. ఇక జాబ్ క్యాలెండర్ ప్రకారం కూడా మరి మనకు నవంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదల చేశారు. 2020 జనవరిలో పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. మరి అలాగే 2025 ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్, జూన్లో పరీక్షలు ఉండడం జరిగింది. మరి ఒకవేళ మిగతా అంశాలు అడ్డు వస్తే మాత్రం ఆల్రెడీ ఒకటే మంత్ గ్యాప్ ఉంది కాబట్టి ఈ టెట్ సంబంధించి ఆల్రెడీ ఫిబ్రవరిలో రిజల్ట్ వచ్చింది కాబట్టి మరి మార్చ్ ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉంది. ఒకవేళ ఏప్రిల్ రాకుండా మేలో మనకు టెట్తో పాటు డిఎస్సి నోటిఫికేషన్ కూడా గతంలో ఎలా అయితే ఇచ్చారో ఆ షెడ్యూల్ ప్రకారం మనకు అప్పుడు కూడా విద్యాశాఖ పైన కావచ్చు, ప్రభుత్వం పైన ఒత్తిడి ఉంటుంది కాబట్టి మరి అప్పుడు స్థానిక సంస్థలు ఉన్న సంబంధం లేకుండా కూడా ఆలోపు ఎస్సీ వర్గీకరణ కావచ్చు, మిగతా అంశాలు కూడా క్లియర్ అవుతాయి కాబట్టి స్థానిక సంస్థల సంబంధం లేకుండానే స్థానిక సంస్థలు వచ్చే ఆ కోడ్ ముందైనా సరే, లేదంటే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత, అంటే ఉద్యోగ ప్రకటన ఇచ్చిన తర్వాత అయినా స్థానిక సంస్థలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. స్థానిక సంస్థలు అనేది ప్రస్తుతం ప్రభుత్వం మాత్రం బీసీ రిజర్వేషన్ సంబంధించి కావచ్చు, ఇతరత్ర అంశాలకు ముడిపెట్టింది కాబట్టి మరి వీటి పక్కకు పోయినా ఇక ఉద్యోగ సంబంధించి మాత్రం కేవలం ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ సంబంధించి కావచ్చు, అలాగే మరి బీసీలో కూడా 42% రిజర్వేషన్ విద్యకు ఉద్యోగం కల్పిస్తామంటున్నారు. కానీ అది తేలిక విషయం కాదు. ఎస్సీ వర్గీకరణ అంటే రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంది, కానీ బీసీ రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది. కాబట్టి ప్రస్తుతం మాత్రం మనకు మేలోపు 100% డిఎస్సి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి అలాగే టెట్ నోటిఫికేషన్ కూడా మరి ఏప్రిల్లో 2025 ఏప్రిల్లో మరొక టెట్ కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు ఆల్మోస్ట్ టెట్ అనేది ఎన్నిసార్లు రాసినా ఆల్మోస్ట్ మనం అనేక అనేక సార్లు చెప్పడం జరిగింది. పేపర్ 1లో ఇప్పటికీ 90% మంది క్వాలిఫై అయ్యారు. మరి పేపర్ 2లో వచ్చేసి ఖచ్చితంగా ఒక 70% వరకు క్వాలిఫై అయ్యారు. క్వాలిఫై అయిన వాళ్ళకి క్వాలిఫై అవుతుంది. కేవలం మార్క్ కోసం మాత్రమే మనం టెట్ రాస్తూ ఉన్నాం తప్ప మరి అభ్యర్థులు కూడా డిఎస్సి అప్పుడు టెట్ అనకుండా ప్రభుత్వం కూడా 6 నెలలకు టెట్ నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఫెయిల్ అయిన అభ్యర్థులు కావచ్చు, కొంతమంది ఫెయిల్ అయిన కొంతమంది మార్కులు పెంచుకునే తక్కువ మార్కులు, అలాగే 1-2 మార్కులతో కొన్ని కేటగిరీలో ముఖ్యంగా ఓసీ కేటగిరీలో కూడా మరి 89, 88, 87, అలాగే మరి పేపర్ 2లో బయాలజీ అభ్యర్థి సంబంధించి కూడా చాలామంది క్వాలిఫై కాలేకపోతున్నారు. వాళ్ళకు కూడా కొంచెం వెసులుబాటు ఉంటుంది. కాబట్టి డిఎస్సి వచ్చే ముందు కూడా మరో టెట్ రావడం కావచ్చు కూడా రాయక వాళ్ళు డిఎస్సి అప్పుడు మళ్ళీ టెట్ డిమాండ్ రాకుండా ఉండడానికి కూడా మరి ఏప్రిల్లో అలాగే నవంబర్ టెట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏప్రిల్లో రాబోయే టెట్లో ఏప్రిల్ లేదా మే నెలలో టెట్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ టెట్ కూడా ప్రిపేర్ అయితే, అలాగే మిగతా అభ్యర్థులు కూడా డిఎస్సి యథావిధిగా ప్రిపేర్ అయితే ఎక్కడైతే కాంపిటీషన్ అధికంగా ఉందో ఆ జిల్లాలో ఖచ్చితంగా మరొకసారి కూడా పోటీ అధికంగానే ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి అభ్యర్థులు డిఎస్సి కోసం ప్రిపేర్ కావాల్సింది. సో ఇది ఫ్రెండ్స్, ఖచ్చితంగా రేపు లేదా ఎల్లుండి మనకు ఉద్యోగ నోటిఫికేషన్పై వార్తల్లో ఉన్నాయి. సో ఇది friends latest update. Thank you.